సార్, ఉద్యోగుల హక్కులను కాలరాసే విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నారని, అందులో భాగంగానే జీవో నెంబర్ టూను ఇప్పుడు తెర మీదకి తీసుకొచ్చారు అంటూ కూడా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఆ వార్తలో వాస్తవం ఉందని మనం భావించవచ్చా? అంటే ఏం చెప్తారు?
ఒకటి కృష్ణ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కానీ ప్రశ్నించేటువంటి ధైర్యం ఎవరు చేయలేకపోతున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉద్యోగులు ఎవరైనా సరే, వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగులైనా సరే, మున్సిపల్ ఉద్యోగులైనా సరే, అంగన్వాడీలైనా సరే, లేదా ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, టీచర్లు అయినా సరే, ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా కానీ నిలదీసేటువంటి పరిస్థితి, ప్రశ్నించేటువంటి సిట్యుయేషన్ అక్కడ కనిపించట్లేదు Andhra Pradesh లో. అది జగన్మోహన్ రెడ్డి సాధించినటువంటి ఒక విజయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. అందుకే ఇప్పుడు ఉద్యోగుల్లో ఏ ఇద్దరు మాట్లాడుకుంటున్నా కానీ జగన్ మామూలుడు కాదు, గతం సీఎం గతంలో మాదిరిగా సీఎంలో మాదిరిగా కాదు అనే అభిప్రాయం వందకు వంద శాతం ఉద్యోగుల్లోకి వెళ్ళిపోయింది. గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రుల్ని ఎవరున్నా సరే, రాజశేఖర రెడ్డి ఉన్నా సరే, చంద్రబాబు నాయుడు ఉన్నా సరే, కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఉన్నా సరే, జనార్దన్ రెడ్డి ఉన్నా సరే, చెన్నారెడ్డి ఉన్నా సరే, ఎవరున్నా సరే, ఉమ్మడి Andhra Pradesh చరిత్ర దగ్గర నుంచి విడిపోయినటువంటి Andhra Pradesh చరిత్ర వరకు తీసుకుంటే కనుక ఉద్యోగులు ఆడిచ్చారు ప్రభుత్వాన్ని, లేదా ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలని, ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఆడిచ్చారు.
అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉద్యోగులను ఆడిస్తున్నారు, రివర్స్లో ఉంది వ్యవహారం. ఇదే విషయాన్ని ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తావించుకుంటూ ఉంటారు. నాకు ఈ మధ్యకాలంలో రెండు రోజుల క్రితం ఒక ఉన్నతాధికారి కలవడం జరిగింది.
అవును.
ఎన్జిఓ, not NGO, GO అంటే గెజిటెడ్ ఆఫీసర్స్, గెజిటెడ్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి ఒక ఉద్యోగి నన్ను కలవడం జరిగింది కల కలవడం జరిగింది.
ఆఫీస్కి వచ్చి కలిసారు.
కలిసిన సందర్భంగా ఆయన చెప్పినటువంటి మనోభావం ఏంటంటే, ఆయన పేరు అనవసరం, వేస్ట్, చెప్పకూడదు పేరు, అందుకే చెప్పను. సో ఆయన చెప్పినటువంటి ఇది ఏంటంటే, గతంలో మేము సీఎంలకి ఏం చెప్పినా కానీ వినేవాళ్ళు, ప్లస్ సీఎంలు అపాయింట్మెంట్ కోరిన వెంటనే ఇచ్చేవాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన కలవడానికి కూడా అవకాశం లేదు మాకు. ఉన్నత ఉద్యోగ ఉన్నత ఉద్యోగులు అయినప్పటికీ కూడా మాకు కలవడానికి అవకాశం లేదు.
సొంత కుటుంబ సభ్యులకే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, ఇంకా ఉద్యోగులకే అడిచేసిన పరిస్థితి ఉంది సార్.
అది కూడా మెన్షన్ చేశాడు ఆయన. ఇప్పుడు మాకే ఇవ్వట్లేదు, సరే కొంత సొంత కుటుంబ సభ్యులకే ఇవ్వట్లేదు ఇకన, సరే కొంత కుటుంబ సభ్యులు అయితే మా ఆయనతో పని ఉండదు పరిపాలనలో, కానీ మాతోటి పరిపాలనలో పని ఉంటుంది నిత్యము జగన్మోహన్ రెడ్డికి. అయినప్పటికీ కూడా ఆయన అపాయింట్మెంట్ ఇవ్వడు మాట్లాడటానికి, పైగా పోయి మాట్లాడినా కానీ ఆయన చెప్పింది ఏంటని తప్పితే మనం చెప్పేది ఏముండదు అనేది ఆయన వ్యక్తం చేశాడు. ప్లస్ ఉద్యోగులు అంటే అసలు భయపడి పోతున్నారు. సచివాలయంలో ఉద్యోగులు ఇవాళ ఒక టెర్రర్ టెర్రర్ అయిపోతున్నారు, ఒక అలజడిలో ఉన్నారు. సో ఒక భయ భయమైన భయంకరమైనటువంటి వాతావరణంలో ఉద్యోగం చేస్తున్నారు అని. అంటే గతంలో ఎప్పుడు కూడా నాకు చెప్పిన అతను దాదాపుగా రిటైర్మెంట్ స్టేజ్లో ఉన్నాడు. అతను చెప్పిన మాట అంటే ఎన్ని ఎంతమంది సీఎంలు చూసింటాడు అతను, కనీసం ఒక ఐదారు మంది సీఎంలు చూసింటారు కదా. ఈ ఐదారు మంది సీఎంలు చూసినటువంటి ఆ సీనియర్ ఉద్యోగి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడటానికి కూడా భయపడాడు. భయపడి సార్ ఇక్కడ మనం ఎవరు లేరు కదా చెప్పేవాళ్ళు అని చెప్పి ఆయన మళ్ళీ సందేహిస్తూ ఎవరన్నా ఇక్కడ నుంచి మనం మాట్లాడానని చెప్తే మళ్ళీ ఇబ్బంది కలుగుతుందని భయపడుతూ ఆయన ఒపి ఒపీనియన్ని వ్యక్తం చేశాడు. అంటే ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల్ని కంట్రోల్లో పెట్టారా, లేకపోతే క్రమశిక్షణలో పెట్టారా, లేకపోతే టెర్రరైజ్ చేశారా అనేది అర్థం కావట్లే మనకి. గతంలో ఉద్యోగ సంఘ నేతలు ఏమన్నారంటే, మేము ప్రభుత్వాల్ని దించగలం, ప్రభుత్వాల్ని ఎక్కించగలం అని చెప్పి మాట్లాడినటువంటి ఉద్యోగ సంఘ నేతలు ఇవాళ జగన్మోహన్ రెడ్డిని చూస్తే టెర్రర్ అవుతున్నారంటే ఏమనుకోవాలి మనం? ఒకప్పుడు మీడియా ముందుకు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి మాతోటి పెట్టుకోవద్దు మీరు, మేము మీ ప్రభుత్వాన్ని దించగలం, మీ ప్రభుత్వాన్ని పడగ పడగొట్టగలం, ఎక్కించగలం, మాతో పెట్టుకుంటే మీరు అయిపోతారని హెచ్చరిక మీడియా ముందు హెచ్చరించినటువంటి ఉద్యోగులు చంద్రబాబు నాయుడు టైంలో ఇవాళ తేలుగుట్టిన ఏదో సామెత చెబుతారు, తేలుగుట్టిన పాములాగా అలా ఉన్నారని చెప్పేసి చెప్తుంటారు పెద్దలు. అలా ఇప్పుడు ఉద్యోగుల పరిస్థితి ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డబుల్ డిఏలు, డబుల్ హెచ్ఆర్ హెచ్ఆర్ఏలు, తర్వాత ఫ్రీ బస్సు, ఫ్రీ ట్రైన్లు హైదరాబాద్ నుంచి వెళ్ళటానికి, తర్వాత అక్కడ భోజన ఏర్పాట్లు, అక్కడ మళ్ళీ నివాసం ఉండటానికి ఫ్రీ ఉచిత వసతి, ఇవన్నీ కల్పించి కల్పించాడు చంద్రబాబు నాయుడు.
అవును. వస్తాయి.
కల్పించినప్పటికి కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని దించేశారు వీళ్ళు. చెప్తారు వాళ్ళు, వాళ్ళు చెప్పారు, కొంతమంది చెప్పారు మేమే దించేసాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని అని చెప్పి. ఇంత చెప్పేటువంటి వాళ్ళు, ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పేటువంటి వాళ్ళు ఇవాళ ఇంత బాధపడుతున్నా కానీ అతను చెప్పిన దాని ప్రకారం భయపడుతున్నారు. ఇంత భయపడుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళ భావాన్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అంటే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి కంట్రోల్లో పెట్టారు వీళ్ళని, లేదంటే క్రమశిక్షణలో పెట్టారు అనుకోవాలి. అదొకటి.
అసలు ఎందుకు ఇప్పుడు ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డికి భయపడుతున్నారు?
రెండు,
ఇంకోటి, ఈ జీవో నెంబర్ రెండు ఏం చెప్తుంది సార్ అసలు?
ఇప్పుడు జీవో నెంబర్ రెండు ఇచ్చారు. జీవో నెంబర్ రెండు ఏం చెప్తుంది? జీవో నెంబర్ రెండు ప్రకారం అయితే ఉద్యోగులు ఎవరు కూడా ధర్నాలు చేయకూడదు, ఆందోళన చేయకూడదు, తర్వాత ప్రభుత్వాన్ని నిలదీయకూడదు, ఎలాంటి డిమాండ్లు పెట్టకూడదు.
ఓకే.
ఇది ఆరు నెలల పాటు ఉండేలా జీవో నెంబర్ టూని రిలీజ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి
కానీ ప్రభుత్వం ఇంకో మూడు నాలుగు నెలల్లో అయిపోద్ది కదా సార్.
అంటే మళ్ళీ వస్తామని చెప్పి నమ్మకం ఉంది జగన్మోహన్ రెడ్డికి.
ఓకే.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి యొక్క బలం ఏంటి? నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటుంటారు. వాళ్ళ ఓట్లతో నేను మళ్ళీ వస్తాననేటువంటి కాన్సెప్ట్లో ఆయన ఉన్నారు.
ఓకే.
సో ఆయన ఆ కాన్సెప్ట్లో ఉండబట్టి సిక్స్ మంత్స్ వరకు ఎవరు ధర్నాలు కానీ ఆందోళనలు కానీ సమ్మెలు కానీ చేయడానికి లేదు, నిషేధం నిషేధం విధిస్తూ జీవో నెంబర్ టూ తీసుకొచ్చారు. జీవో నెంబర్ టూ సారాంశం ఏంటంటే నిషేధం, వీటన్నిటి మీద ఆందోళనలు కానీ ధర్నాలు కానీ సమ్మెలు కానీ చేయడానికి వీల్లేదని నిషేధం, అంతే నిషేధం.
అంటే సమ్మెల మీద ఇంకా ఉక్కు పాదం అన్నట్లు.
ఒకసారి జీవో విడుదల చేశారు, ఆ జీవోకి వ్యతిరేకంగా ఎవరన్నా వ్యవహరిస్తే తీసుకెళ్ళి జాబ్ జైల్లో పెడతారు, లేదంటే ఉద్యోగాలు తీసేస్తారు, సస్పెండ్ చేస్తారు, షోకాజ్ నోటీస్.
ఓకే.
ఇది సహజంగా జరిగేటువంటి ప్రక్రియ. అది జీవోకి వ్యతిరేకంగా government G O G O number two అంటే గవర్నమెంట్ విడుదల చేసిన జీవో, దానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తే ఖచ్చితంగా చర్యలు ఉంటాయి కదా, చర్యలు తీసుకున్నటువంటి వెసులుబాటు ఉంటుంది.
సో ఆ జీవోని విడుదల చేశారు. అంతకుముందు జీవో నెంబర్ వన్ ఒకటి విడుదల చేశారు. ఎందుకు విడుదల చేశారు? చంద్రబాబు నాయుడు అప్పట్లో ఇదే కర్మ రాష్ట్రానికైనా ఒక ప్రోగ్రాం పెట్టారు. ప్రోగ్రాం పెట్టిన సందర్భంగా ఆయనకి జనం తండోపతండాలుగా వస్తున్నటువంటి క్రమంలో ఆయన తొక్కిసలాట జరిగింది. కందుకూరు, గుంటూరులో తొక్కిసలాట జరిగి ఒక పదకొండు మంది చనిపోయారు. దా దాంతో జీవో నెంబర్ ఒకటి తీసుకొచ్చి మీరు మీరు మీ ఇష్టానుసారంగా సభలు పెట్టడానికి లేదు, రోడ్ షోలు పెట్టడానికి లేదు అని చెప్పి ఒక జీవో నెంబర్ వన్ తీసుకొచ్చారు. దాని మీద ఫైట్ చేసి చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చారు. తీసుకొచ్చినా కానీ కొన్ని ఆంక్షలకు లోబడి సభల సమావేశాలు నిర్వహించాలని చెప్పి చెప్తూ ఆ ఇదేం కర్మ రాష్ట్రానికి దాదాపు తాత్కాలికంగా దానికి తెర చేసేసాడు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు జీవో నెంబర్ టూ తీసుకొచ్చారు. అదేమో బ్రిటిష్ కాలం నాటి జీవో అని చెప్పి అప్పట్లో తెలుగుదేశం పార్టీ చెప్పి కోర్టుకు వెళ్ళి ఎట్టకేలకు స్టే తీసుకొచ్చుకున్నారు. ఇప్పుడు జీవో నెంబర్ టూ తీసుకొచ్చారు. జీవో నెంబర్ టూ తీసుకొస్తే దాన్ని నిరసిస్తూ ఏ ప్రభుత్వ ఉద్యోగి బయటకు రాలేదు. ఈ జీవో తీసుకొచ్చి రెండు రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఏ ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా బయటకు వచ్చి జీవో నెంబర్ టూ తీసుకురావడం ఏంటనేది అడిగిన పాపాన్ని పోలేదు. పైగా ఈ జీవో నెంబర్ టూ ప్రకారం అయితే ఇప్పుడు అంగన్వాడీలు ధిక్కరించి ఇప్పుడు సమ్మె చేస్తున్నట్లు లెక్క. అందుకే దాని మీద వాళ్ళు చర్యలు తీసుకొని ఇప్పుడు అంగన్వాడీలకు సంబంధించి చర్యలు తీసుకొని రాబోయేటువంటి రోజుల్లో అంగన్వాడీలు ఉద్యోగాలు తీసేస్తాము అని చెప్పి చెబుతున్నారు. సో నిషేధానికి వ్యతిరేకంగా వీళ్ళందరూ వ్యవహరిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఉద్యోగాలు తీసి పడేస్తామని చెప్పి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకున్నారు.
ఓకే,
సో అసలు ప్రభుత్వ ఉద్యోగులు, టీ టీచర్లు పెద్ద అసోసియేషన్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు ఇంతవరకు దీని మీద ప్రశ్న చేయటం ప్రశ్నించడానికి ముందుకు రాలా, విచిత్రం.
భయపడుతున్నారు.
సో దీన్ని బట్టి జగన్ మామూలుడు కాదు అని వాళ్ళు చర్చించుకునేదానికి ఇదొక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.